పళ్ళు తీసుకోవాలి. కొంచెం మా స్పూన్స్ అవి ఎక్కడమ్మా? ఖచ్చితంగా తినాలి. ఇవి ఆకుకూరలు మా. ప్రతిరోజు కూడా మనం ఏదో ఒక ఆకుకూర తీసుకుంటూ రావాలి. తర్వాత ఇవి కూరగాయలు. ప్రతిదీ కూడా నిమ్మకాయ కానీ ఇవన్నీ సి విటమిన్ ఉంటుంది. తర్వాత దోసకాయల్లో 90% నీరు ఉంటుంది. తర్వాత టమోటాలు. ప్రతిరోజు కూడా పిల్లలకి కురుకురే స్థానంలో మనము రొట్టెలు, తర్వాత వేరుశనగ బుడ్డలు, లేకుంటే గుగ్గుళ్ళు ఇలాంటివి ఉడకపెట్టి పెట్టాలి. అలాగే మనము చిక్కీలు అంటారు కదా, బెల్లము శనక్కాయలు ప్రతిరోజు పిల్లలకి ఇవ్వాలి. అలాగే ఇక్కడ బాక్సెస్లో మేము పెట్టాము చూడండి, ఇవన్నీ మీరు స్నాక్స్ లాగా పిల్లలకి ఎక్కువ ఈ మొలకెత్తిన గింజలు, తర్వాత గుగ్గుళ్ళు, ఇది బాలామృతం లడ్డూలు. మనకి 7 months to 3 years పిల్లలు ఉంటారు కదా, టేస్ట్ చూడండి ఒకసారి. ఐరన్, కాల్షియం అంటే ఎముకల బలానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాగే ఇక్కడ చేసినటువంటి ఇది వచ్చేసి మనకు జొన్నలు, మా జొన్నలు ఉంటాయి కదా, జొన్నలు, కొర్రలు, గోధుమలు ఇలాంటివి ఎక్కువ మనము పిల్లలకి యూజ్ చేయాలి. దోశలు, తర్వాత రాగులతో మురుకులు చేయొచ్చు, ఇవి కూడా మనం చేయొచ్చు. తర్వాత గుగ్గుళ్ళు, ప్రతిదీ కూడా పిల్లలకి రండి మా. ఇవి నూనె వంకాయ కానీ అందులో ఏమి చేస్తాం మనము, బాగా అందుతాయి. తర్వాత గుగ్గుళ్ళు చూడండి. స్నాక్స్ ఐటమ్ ఏమి ఇస్తున్నారు మీరు? పెసలు, జొన్నలు, రాగులు. రాగులు ఏ విధంగా వాడచ్చు మనం? రాగి జావా చేసుకోవచ్చు. చేసుకొని మనము పిల్లల్ని ఆరోగ్యవంతంగా చేసుకోవాలి ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కనీసం పిల్లలు బొరుగులు కానీ లేకుంటే అటుకులు కానీ ఏమీ లేని ప్లేస్లో కనీసం బెల్లం ముక్కైనా బిడ్డకి ఇవ్వచ్చు. కానీ మనము ఇప్పుడు అందరం కూడా కురుకురేలు ఇలాంటివన్నీ చేయకూడదు. ఇంట్లో వండిన పదార్థాలు మా కానీ ముఖ్యంగా మీరు ఇంట్లో వస్తువులు తెస్తుంటారు కదా పిల్లలకి, అలాంటి అప్పుడు పిల్లల కురుకురేలు వాటి ప్లేస్లో మంచిగా పిల్లలకి శనక్కాయ బుడ్డలు కానీ విత్తనాలు, తర్వాత బెల్లము ఇలాంటివి ఎక్కువగా వాడాలి. అట్లనే కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా పిల్లలకి ఇస్తూ ఉండాలి. మీరు షాప్ పోయినప్పుడు కురుకురేలు అలాంటివి తేకూడదు పిల్లలకి. మీకు అందుబాటులో మేము చూపించేటన్ని మీరు ఇంట్లో తయారు చేసుకొని పెట్టాలి. ఆ తర్వాత సీరియల్స్ బదులు వాటి ప్లేస్లో మంచి వంటలు చూడండి. వంటలు చేసి పెట్టామనుకోండి, మన పిల్లలు ఇష్టపడతారు, మన భర్త ఇష్టపడతారు, అత్త మామ మనల్ని బాగా ఇష్టపడతారు. పిల్లలు వచ్చేసరికి
తీసాను మేడం.
కిట్ ఇచ్చినారు మా అందరికి. ఎవరన్నా కిట్ ఇవ్వని వాళ్ళు ఉన్నారా? లక్ష్మి.
ఓకే.
సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 30 వరకు పోషణ్ మహా ప్రోగ్రామ్ అనేది మాకు ఖచ్చితంగా జరపాలి అనేది గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి అందరం కూడా చేసుకుంటున్నాము. గర్భవతులు, బాలింతలు, 0 నుంచి 5 సంవత్సరాల పిల్లల తల్లులు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాంకి అటెండ్ కావాలి. ఇదే కాకుండా పాఠశాలల్లో కూడా మేము ఈ ప్రోగ్రాం జరుపుతున్నాము. ఏ ఒక్కరూ కూడా రక్తహీనతతో ఇబ్బంది పడకూడదు. ప్రతి ఒక్కరూ కూడా చిరుధాన్యాలు, ధాన్యాలు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అన్నీ కూడా వాడుతూ, ఇదే కాకుండా జంతు సంబంధమైన ఆహార పదార్థాలు అయితేనేమి, వృక్ష సంబంధిత ఆహార పదార్థాలు ప్రతి ఒక్కటి తీసుకోవాలి. వీటితో పాటు మంచినీళ్ళు కూడా బాగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం మేము ఈ మాసం అంతా జరుపుతున్నాము. Okay, thank you. Savitri, supervisor, Adoni project.
ఏం డిమాండ్ అయిపోయింది పాప నీకు నిజంగా.
వీడియో తీస్తున్నాను.
ఒకసారి లాగౌట్ కొట్టు.